హాయ్ ఫ్రెండ్స్, చూడండి టమోటాల తోటలోకి అయితే బొలెరో వెళ్ళకపోవడంతో ట్రాక్టర్తో అయితే మేమైతే ఈ విధంగా బయటకైతే వేసుకొని వస్తున్నామండి. చూడండి ఫ్రెండ్స్, ట్రాక్టర్తో అయితే మేమైతే మా టమోటా బాక్స్ అయితే చేనులో అయితే ట్రాక్టర్ వెళ్ళకపోవడంతో బయటకైతే తోలుతున్నాము. చిన్నగా పో, చిన్నగా లోడ్ వేసుకోవాలండి. లోడే ఉందా? లోడ్ వేసుకో. చూడండి, మేమైతే ట్రాక్టర్తో అయితే బయటకి తోలుతున్నామండి గట్టి నేలలోకి. అంటే చేనులో వర్షం వచ్చినందువల్ల ట్రాక్టర్ వెళ్ళకపోవడంతో, బొలెరో వెళ్ళకపోవడంతో మేమైతే ట్రాక్టర్తో అయితే తోలుతున్నాము మా టమోటాలు. పరమేష్ కుమార్ హాయ్ బ్రో. చూడండి, వర్షాలు వస్తే టమోటాలు మార్నింగ్ అయితే కాయలు అయితే గట్టికాయలు కూడా మట్టికి క్లాత్ తీసుకొని అయితే తుడవడం జరిగింది. మరి అదేవిధంగా ఈ విధంగా వర్షాలు రావడం వల్ల ఆడివా చూడండి ఈ విధంగా ఉంటాయండి. ఇదే కట్టే ధను హాయ్ బ్రో. నిదానంగా పోయి రోందా సిక్కోదేమి.
అట్టేదను హాయ్ బ్రో. చూడండి, వర్షం రావడంతో వెహికల్ వెళ్ళక, బొలెరో వెహికల్ వెళ్ళకైతే ట్రాక్టర్తో అయితే ఈ టైంలో అయితే మేము మా టమోటాలు అయితే రోడ్లోంచి అయితే బయటకు వెళ్తున్నాం అండి, రోడ్లోకి, మెయిన్ రోడ్లోకి. ఇలా ఉంటాయంటే వర్షాలు వస్తే టమోటాల పరిస్థితి అంటే రోడ్లు సరిగా లేనప్పుడు ఈ విధంగా ఉంటాయి. రోడ్లు బాగా ఉంటే అయితే కొద్దిగా ప్రాబ్లం అయితే ఉండదు. చిన్న చిన్నగా చూడండి ఫ్రెండ్స్, దారిలో సరిగా లేకుంటే టమోటాలో వర్షాలు వచ్చినప్పుడు అయితే ఈ విధంగా కష్టాలు ఉంటాయి. ఎందుకంటే బొలెరో వెహికల్ అయితే కొద్దిగా దిగుబడి కూడా అయితే వెళ్ళడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అందువల్ల మేమైతే ట్రాక్టర్తో అయితే అయితే ట్రాక్టర్తో అయితే మా టమోటాలు అయితే బయటకు తీసుకెళ్తున్నాం. చూడండి, దారి సరిగా లేకుంటే టమోటాల్లో వర్షాలు వచ్చినప్పుడు ఈ విధంగా ఉంటాయండి పరిస్థితులు. Hi bro, hi bro. అట్టేదాను hi bro. First కేసుకో. చూడండి, ఈ విధంగా అయితే ఉంటాయండి టమోటాల్లో రోడ్ల మీద దారి సరిగా లేకుండా చాలా కష్టంగా అయితే ఉంటుంది. కానీ ప్రతి ఒక్కరూ గమనించగలరు, దారులు కొద్దిగా నీట్గా అయితే చూసుకోండి. ఒక్కోసారి చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఇంకా ఇప్పుడు కూడా బొలెరో అయితే వెహికల్ అయితే మా దగ్గర అయితే రాలేదండి. ఎన్ని గంటలకు వస్తుందో కూడా పెద్దగా తెలియదు. చిన్నగా చిన్నగా చూడండి, దారి సరిగా లేకపోవడంతో చాలా అయితే చిన్నగా అయితే వెళ్తున్నాము. ట్రాక్టర్ కూడా తప్పదండి, దారి సరిగా లేనప్పుడైతే ఈ విధంగా వెళ్ళాల్సి అయితే ఉంటుంది. చిన్నగా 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 ఊపేద్దు, సెకండ్ వేసుకో.
ఏమన్నా నలిగాడా?
కారణకాలువ చూడండి, టమాటాల రైతు పరిస్థితి అయితే ఈ విధంగా ఉంటుంది. ఒక్కొక్కరైతే టమాటాలు రేటు వెళ్తున్నాయి కదా అనుకుంటే మీరు అనుకోండి, కానీ వాటి వెనుక ఎంత కష్టం ఉంటుందో చూడండి.
చూడండి, టమాటో తోటలోకి అయితే వెహికల్ వెళ్ళకపోతే ఈ విధంగా అయితే కష్టాలు ఉంటాయండి. అంటే దారి లేదా రోడ్డు మనం నీట్గా వదులుకోకపోతే ఈ విధమైన సమస్యలు అయితే వస్తాయి. కానీ ప్రతి ఒక్కరు నీట్గా అయితే చూసుకోండి. చూడండి, టమాటో తోటలోకి అయితే దారి సరిగా లేనప్పుడు, అంటే రోడ్డు సరిగా లేకుంటే ఈ విధంగా అయితే ఇబ్బందులు అయితే ఉంటాయి. ఎందుకంటే మన బొలెరో వెళ్ళదు, మరి ట్రాక్టర్ మనకు లేనప్పుడు ట్రాక్టర్ ఉన్నా కూడా ట్రాక్టర్ తీసుకోవాలి. లేదా లేకున్నప్పుడు కూడా ఎవరిదో అయితే మనకు తెలిసిన వాళ్ళైతే ట్రాక్టర్ అయితే తెచ్చుకొచ్చి కూడా వాళ్ళకైతే బొలెరోకి అయితే ఇచ్చి పంపడం జరుగుతుంది. ఇదో అయితే మనం మనకు ట్రాక్టర్ లేదు అయినప్పుడు కూడా మన తెలిసిన వాళ్ళైతే మనకు తెలిసిన వాళ్ళ ట్రాక్టర్ అయితే తీసుకొచ్చి కాయలు అయితే వేసుకో పోవడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా అయితే సమస్యలు ఉంటాయి.
రారా రారా ఎన్నిరా?
ఆ?
ఎన్ని ఎత్తుతాం?
నూట నూట ఇరవై ఉంటాయి. ఆడుండేవి ఆడ నూట ఇరవై ఉంటాం అనుకున్నాం అంతే.
యాదు ఎప్పుడు పట్టుకుంటే పడవ చూడు, నేనైతే పడవ అడసారి ఏమడుతుంది పడతాను
అంతేలే. నూట పం నూట పంతొమ్మిది మంచివినా మీ వాళ్ళ ఉత్తబండి ఫస్ట్ పోయినారా, తిరుక్కున్నా కాబోలే, ఎన్నికి వచ్చినారు ఎన్నికి వచ్చినా సొట్ట వచ్చినారు, మళ్ళా మళ్ళీ ఎక్కుంటుంది.
ట్రైన్లో పోయింది తిప్పుతా. అందుకే సంఘం టాటా నీళ్ళు నుండి మేము మీది బాగా కానీ.